దాడి చేస్తున్న వాళ్ళని ఇంక టైం ఇవ్వకూడదు, వెంటనే దాడి చేసేయండి, మొత్తం pakistan మొత్తాన్ని స్మాష్ చేసేయండి. వాళ్ళ మూలంగా ఇక్కడ ఉన్న వాళ్ళకి బ్యాడ్ నేమ్ వస్తుంది.
సివిలియన్
Muslims ఉండి కూడా మేము వాళ్ళు తప్పు చేశారని చెప్పి అంటే మేము తల ఉంచుకోవాల్సి వస్తుంది. ఇస్లాంలో హింసించమని, ప్రాణం తీయమని ఎక్కడా లేదు.
ఎక్కడా లేదు, లేదు
ఏ చాలా ఓ ఓపిక, నీతిగా, నిజాయితీగా బ్రతకమని ఉంది. ప్రార్థన చేసుకుంటే కూడా దేవుడు ఏమన్నాడంటే, ప్రా నీ నీ మూలంగా పక్క ఇంటి వాళ్ళకి కూడా నీ ప్రార్థన మూలంగా నష్టం
అపకారం జరగకూడదు, మంచి జరగాలి.
ఇబ్బంది జరిగితే నీ ప్రార్థన చల్లదన్నాడు. అంత ఇదిగా నీతిగా నిజాయితీగా బతకాలి. ఒక ఒక ప్రాణం తీయకూడదు. ఇలాగ ప్రాణాలు తీసేవాళ్ళని, ఎంతో రేపులు చేసే వాళ్ళని అంత టైం ఇవ్వకూడదు కోర్టులకి. మూడు నెలల్లో సెంటర్లో నిలబెట్టి ఉరి తీసేయాలి. అప్పుడు జనానికి బుద్ధి వస్తుంది, తెలిసి వస్తుంది, అరే తప్పు చేసిన వాడిని ఉరి తీశారు, అలా తీయాలి అన్నట్టు. కోర్టుకి వేస్తే ఏమవుతుంది, కొట్టేస్తున్నారు, జైలుకు పద్నాలుగు ఏళ్ళు ఉండి బయటకు వచ్చేస్తున్నాడు, మళ్ళీ తప్పు చేస్తున్నాడు. అలా కాదు, తప్పు చేసిన వాడిని వెంటనే మూడు నెలల్లో ఎక్కడ తప్పు చేశాడో అదే సెంటర్లో ఆయన్ని ఉరి తీయాలి. ఉరి తీస్తే తెలిసి వస్తుంది. లేకపోతే కాడు చేతులు తీసేయాలి. ఏం లేకుండా వదిలేసి కోర్టుకేస్తే ఏమవుతుంది, ఎప్పటికో తేలుద్ది. ఏమేస్తారు, శిక్ష వేస్తారు, మళ్ళీ బయటకు వస్తాడు, మళ్ళీ చేస్తున్నాడు.
దీని మీద దీని మీద
ఇప్పుడున్న పరిస్థితి యుద్ధం ఏమైనా వస్తుందంటారా? ఈ కవింపు చర్యలు ఈ పరిస్థితి
ఇవన్నీ ఏమి చేసినా వద్దు. మనకి ఇండియాకి pakistan ఏం చేయలేదు, ఒక్క పది నిమిష పది సెంట్లు స్థలం కూడా ఆక్రమించుకోలేదు. వాళ్ళు రానివ్వండి, మన వాళ్ళు దాడి చేసి మొత్తాన్ని pakistan మొత్తాన్ని మనం దాంట్లో కలుపుకోవాలి. అసలు pakistan అంటే ఉండకూడదు. ఉగ్రవాదులు చేసి pakistan ఏంటండి, ఉగ్రవాదులతో ఉన్న స్థావరాలన్నీ నాశనం చేసేయాలి. ఒక్క ఒకటి రెండు కూడా ఉండకూడదు. అది ఇప్పుడు ఏదో తొమ్మిది అంటున్నారు, తొమ్మిది కానీ నీకు ఎన్ని ఉన్నాయో అసలు పెద్ద పెద్ద లీడర్స్ని చంపేయాలి. ఈ మిలిటరీ ఆఫీసర్లు ఉన్నారే వాళ్ళు, వాళ్ళ వాళ్ళని కూడా చంపేయాలి.
అజార్
మొత్తాన్ని pakistan మొత్తాన్ని స్మాష్ చేసి మన దాంట్లో కలుపుకోవాలి. దాని మూలంగా ఎంతోమంది ప్రాణాలు పోతున్నాయి. అది
ఇట్లాంటి వాటి వల్ల ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్న ఇండియాలో ఉన్నటువంటి ముస్లిం మీద కూడా చెడ్డనేం వస్తుంది కదా.
వాళ్ళ మూలంగా ఇక్కడ వాళ్ళు చెడ్డేమో వస్తుంది. వాళ్ళు తప్పు చేస్తే ముస్లిమ్సే అంటున్నారు, అటు చేసిన వాడు ఎవరో తెలియదు. ఏ ఆడు ముస్లిం అయితే చేయడు, ఆడు ముస్లిం కాదు. తప్పు చేసినవాడు, ఉగ్రదాడి చేసినోడు, ఉగ్ర ముఠాలని ఒక్కటి కూడా ఉంచకూడదు ఎక్కడ కూడా. ఏ ఎవరు తప్పు చేసినా తప్పు తప్పు తప్పే, తప్పు చేయమని ఎక్కడ లేదు. ఒకరిని హింసించకూడదు, ఒకరిని ఇబ్బంది పెట్టకూడదు.
ముస్లిం అనేవాడు ఐదు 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 సార్లు నమాజ్ చేస్తాడు రోజుకి.
ఐదు ప్రార్థన చేస్తున్నాడు ఏంటి, పొద్దున పూట చేసి మళ్ళీ మధ్యాహ్నం చేస్తానంటే ఈ లోపు ఏమైనా తప్పులు చేస్తే క్షమించి తప్పు చేయకుండా చూడమని చెప్పి మళ్ళీ ఏ టైం తర్వాత ఇంకో టైంకి వెళ్తున్నాడు, ఐదు పూటలు వెళ్తున్నాడు. ఆ విధంగా నీతిగా నిజాయితీగా నడవాలి. రోడ్డు మీద నడుస్తుంటే కూడా ఒక రాయి ఉంటే నీ మూలంగా అది పక్క వెనకాల వచ్చినోడికి ఏమన్నా రాయి తగిలి పడిపోతాడేమో అని ఆ రాయి పక్కకు తప్పించి వెళ్ళమన్నాడు దేవుడు. నీ మూలంగా ఇంకోటి ఇబ్బంది పడకూడదని. అలాగే ఈ ముక్కలు వచ్చి కాశ్మీర్ వీళ్ళు టూరిస్టుల మీద దాడి చేసి అన్యాయంగా ఇలా చంపుతారా? వాళ్ళ పిల్లల్ని వాళ్ళకి చంపితే ఆ బాధ వాళ్ళ తెలిసి ఎంత వాళ్ళకి తెలిసి వస్తుంది. అందుకని అలాంటి ముఠాలని ఎక్కడైతే హింస చేస్తున్నారో వాళ్ళని ఒక్కడిని కూడా ఎక్కడా ఉంచకూడదు, వెంటనే ఉరి తీసేయాలి, రోడ్డు సెంటర్లో తీయాలి, ఎక్కడో జైల్లో కాదండి. తప్పు చేశాడు, మర్డర్ చేశాడు, తెలుసు మర్డర్ చేశాడని మూడు నెలల్లోపు ఆ సెంటర్లో పెద్దగా సెంటర్లో ఉరి తీసేయండి. పక్కోడికి బుద్ధి వస్తుంది, తెలిసి వస్తుంది, అరే నేను ఆడు తప్పు చేయబట్టి ఉరి తీశారని చెప్పి. లేకపోతే కాలు చేయి నరికేయండి. అలా కాదు, చేయరు, కోర్టుకేస్తారు. మనం అది కోర్టు వేస్తారంటే అది మన చట్టం అలాగ ఉందనుకోండి, కానీ మార్చేస్తాం మంచిది అను అనుకుంటున్నా. చట్టం మార్చి వెంటనే తప్పు చేసిన వాడిని ఉరి తీసేయాలి.
ఫాస్ట్ ట్రాక్లు పెట్టి
మూడు నెలల టైం, మూడు నెలల్లోనే చేసేయాలి. క్షమాభిక్ష అంటూ పెట్టకూడదు. అలా పెడితే ఎలాగే చేస్తూ ఉంటారు, తప్పు చేస్తాడు, జైలుకి వెళ్ళి వస్తాడు, మళ్ళీ పద్నాలుగు ఏళ్ళు వస్తాడు, మళ్ళీ తప్పు చేస్తాడు. అలా కాదు, అలాగే ఉండకూడదు. వెంటనే ఉరి తీసేయాలి, కాళ్ళు చేతులు తీసేయాలి, అప్పుడు తెలిసి వస్తుంది జనానికి. కానీ ఈ విధంగా దాడి చేయటం, అన్యాయంగా జనాన్ని ప్రాణాలు తీయటం ఇవన్నీ చాలా తప్పు. పాకిస్తాన్ని అసలు సర్వనాశనం చేసి పారేయాలి, అది నా కోరిక. ఒక్క ముఠా ఉగ్రవాదులు ముఠా అంటూ ఉండకూడదు దేశంలో ఎక్కడ కూడా. అది.